శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. శనీశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రాశులు ఇవే. వీరికి ఎల్లప్పుడూ శని అనుగ్రహం ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష నిపుణులు. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలు రాశులకు ప్రత్యేక స్థానం ఉంది. నవగ్రహాలకు అధిపతి ప్రత్యేక దేవత సూర్యుని కుమారుడు శని. న్యాయ దేవత, కర్మకు తగిన ఫలితాలను ఇచ్చే దేవతగా భావిస్తారు. శని వ్యక్తి యొక్క కర్మలను బట్టి అనుకూలమైన ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కానీ శనీశ్వరుడి పేరు చెప్పగానే అందరూ భయపడిపోతారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శని జన్మకుండలో సంతోషంగా లేని ఇంట్లో ఉంటే చింతలు సమస్యలకు అంతం ఉండదు. ఇదే సమయంలో శని జన్మకుండల్లో అనుకూలంగా ఉన్నప్పుడు అటువంటి వ్యక్తి యొక్క హోదా, సంపద, గౌరవం పెరుగుతుంది. కానీ శనిదేవుడు జన్మకుండల్లో సంబంధం లేకుండా కొన్ని రాశుల వారికి ఎప్పుడూ అద్భుతంగా ఫలితాలను ఇస్తాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులకి ఎలాంటి సమస్యలు ఉండవని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారు. శని ఈ రాశి వారికి ఎల్లప్పుడూ మంచి స్థితిలో ఉంటాడు. శని తులారాశి కుండలలో శుభగ్రహాలతో కలిసి ఉంటే ఈ కలయిక చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి శని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. బాధపడాల్సినటువంటి అవసరం లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు. శనీశ్వరుడి యొక్క ఇష్టమైన రాశుల్లో మకర రాశి ఒకటి. ఈ రాశికి అధిపతి శని. శని మకర రాశిలో ఏడున్నర సంవత్సరాలు ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కర్మ ప్రదాత చూసుకుంటాడు. మకర రాశి వారు శనీశ్వరుడు పూజిస్తే త్వరగా అనుగ్రహిస్తాడు. దీంతో శని దోషం నుంచి త్వరగా విముక్తి కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు. ఈ యొక్క రాశి వారికి శని లాభాన్ని కలిగిస్తాడు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శని ఎల్లప్పుడూ వృషభ రాశికి ఆశీర్వదిస్తాడు. ఈ రాశికి ఎలాంటి లోటు ఉండదు. జీవితం ఆనందంతో నిండి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.